అందరికీ నమస్కారం. రేపే నవంబర్ ఇరవై కార్తీక్ అమావాస్య గురువారం, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున ఇంట్లో ఆడవాళ్లు పొరపాటున అంటే తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా నరకం అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. అంతేకాకుండా అప్పుల పాలైపోయి జన్మజన్మల దరిద్రం అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. మీ జాతకంలో శనిదోషాలనేవి ఎక్కువై, అంటే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అలాగే మృత్యుదోషాలు, ఇలాంటి వాటితో చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. చాలామంది తెలియక వండకూడదు, తినకూడదు అనగానే నాన్ వెజ్ అని చెప్పేసి పొరపాటు పడుతూ ఉంటారు. నాన్ వెజ్ తినకూడదు అన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ వెజ్లో అంటే కూరగాయల్లో కూడా వచ్చేసి కొన్ని రకాలైనటువంటి ప్రత్యేకమైన కూరలు ఇలాంటి తిథుల్లో వండకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పడం అనేది జరిగింది. ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి ఈ video అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఈ కార్తీక మాసం చివరి రోజున, అంటే ఈ కార్తీక అమావాస్య ఏదైతే ఉందో అది మనకు కార్తీక మాసంలో చివరి రోజు కాబట్టి ఇది చాలా శక్తివంతమైనటువంటి రోజు. మన పురాణాల ప్రకారం ఈ రోజుకు ప్రాముఖ్యత కూడా చాలా ఉంటుంది. కాబట్టి ఈ రోజును మాత్రం ఈ కూరను వండకూడదు, తినకూడదు. తింటే మాత్రం మీరు చేసే పూజలకు ఏమాత్రం ఫలితం ఉండదు.
ఈ ఒక్కరోజే కాదండి, ఈ కార్తీక మాసం మొత్తంలో మీరు చేసినటువంటి పూజలవ్వచ్చు, ఉపవాసాలవ్వచ్చు, నోములు, వ్రతాలు ఇలాంటివన్నీ కూడా బూడిదలో పోసినటువంటి పన్నీరవుతాయి. అంటే చాలామంది అంటూ ఉంటారు, మేము ఎన్నో పూజలు చేస్తున్నాము, ఎన్నో నోములు నోస్తున్నాము, అయినా కూడా మేము చేసే పూజలు ఆ దేవుడికి చెందటం లేదేమో, మాకెప్పుడూ కూడా ఏదో ఒక రకమైనటువంటి బాధలు, కష్టాలు అనేవి మమ్మల్ని వదిలిపెట్టడం లేదు, మాకు మనశ్శాంతి లేదు, ఈ భూమి మీదే మేము నరకం అనుభవిస్తున్నామని చెప్పేసి కుంగిపోతూ ఉంటారు. అలాంటి వాటన్నిటికీ కారణం ఏంటంటే మీరు తెలిసి తెలియక చేసేటటువంటి ఇలాంటి పొరపాట్లే. అవి ఎక్కువగా ఆడవాళ్ళు తెలియక ఈ కూరల రూపంలోనే పొరపాటు చేస్తూ ఉంటారు. మిగిలినవన్నీ పాపం అన్నీ కరెక్ట్గానే చేస్తారు, కష్టపడతారు. అయినా కూడా ఈ కూరల విషయంలో ఆ పొరపాటు అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ పొరపాటును మీరు సరిచేసుకోవడం కోసమే ఈ video మీకు చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకంతా కూడా వివరంగా అర్థమవుతుంది. మనకు రేపు నవంబర్ ఇరవైవ తారీఖున అంటే గురువారంతో కూడుకుని ఈ కార్తీక అమావాస్య అనేది వస్తుంది. మన శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ కార్తీక మాసంలో మనకి చివరి రోజుకు ఎంతో ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ కార్తీక అమావాస్యతోటి మనకు కార్తీక మాసం అనేది ముగుస్తుంది. మరుసటి రోజు పోలిపాడ్యమి అనేది వస్తుంది.
కాబట్టి ఈ కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది కాబట్టి ఈ చివరి రోజుకు ప్రాముఖ్యత అనేది చాలా ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసం నెల రోజులు ఎవరైతే దీపారాధన చేయలేక కుదరక ఇబ్బంది పడ్డారో అలాంటి వారందరూ కూడా ఈ రోజున చక్కగా ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మీకు కోటి జన్మల పుణ్యఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఇంతటి అద్భుతమైన ఈ కార్తీక అమావాస్యను అస్సలు పొరపాటును కూడా వదులుకోవద్దు.
అమావాస్య అంటే ఎంత పవిత్రమైన రోజో, ఎంత శక్తివంతమైన రోజో అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ అమావాస్య కన్నా కూడా ఈ కార్తీక అమావాస్య ఏదైతే ఉంటుందో దీనికి పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కార్తీక మాసంలో ఈ కార్తీక అమావాస్య రోజున చేసేటటువంటి పూజలకు, వ్రతాలకు ఎంతో విశేషమైనటువంటి పుణ్యఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో తప్పకుండా పార్వతీ పరమేశ్వరుల చిత్రపటం ముందల, అలాగే అమావాస్య అంటే లక్ష్మీదేవికి కూడా ఇష్టమైనటువంటి రోజు కాబట్టి చక్కగా విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క పటం ముందల తప్పనిసరిగా ఆవునీతో దీపమనేది వెలిగించాలి. ఇలా వెలిగించటం వలన కార్తీక మాసంలో ఎవరైతే కుదరక పూజలు చేయలేకుండా ఉంటారో అలాంటివారు కార్తీక మాసం చేసిన మొత్తం కూడా మీరు పూజ చేసినంత పుణ్యఫలితమనేది ఈ ఒక్క రోజుతో మీకు వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజు ఇంట్లో దీపమనేది వెలిగించండి. దానివల్ల ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి. ఇంట్లో చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడటం, అప్పుల పాలైపోవటం జరుగుతూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీకు దగ్గరలో శివాలయం ఉంటే చక్కగా శివాలయానికి వెళ్ళేసి శివాలయంలో కూడా దీపాలను వెలిగించి ఆ శివయ్య యొక్క అనుగ్రహాన్ని మీరు పొందవచ్చు. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజున ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా నదీ స్నానం చేయటం చాలా మంచిది. కార్తీక మాసమంటేనే స్నానాలకు చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. మనకేంటంటే తెలిసి తెలియట కొన్ని రకాల మానసిక స్థితులు కూడా సరిగ్గా ఉండవు. అసలు ముందు అమావాస్య అనగానే చాలామంది మెంటల్గా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. వాళ్ళలో వాళ్లే మాట్లాడుకోవటము, చిన్నపిల్లలు కూడా చూసినట్లయితే భయపడటము, దడుచుకోవటము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు.
అలాగే ఇళ్ల మీద, మనుషుల మీద కూడా చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారని చెప్పేసి అంటూ ఉంటారు. కాబట్టి మీరేంటంటే సముద్ర స్నానం, నదీ స్నానం కుదిరితే చేయండి. కుదరని వాళ్ళు ఇంట్లో కాస్త స్నానం చేసే నీటిలో కాస్తంత కళ్ళుప్పు కాని, చిటికడంత పసుపు కాని, లేగా ఒక గుప్పెడు వేపాకులు కాని వేసుకొని గంగా, యమున, కావేరి, సరస్వతి, తుంగభద్ర అని నదుల పేర్లు ఏవైతే ఉంటాయో ఆ నదుల పేర్లు చెప్పుకుంటా మీరు చక్కగా స్నానం చేయటం వలన మీకు నదీ స్నానం చేసినంత పుణ్యఫలితమనేది కలిగి మిమ్మల్ని ఏవైతే పట్టి పీడిస్తున్నటువంటి దోషాలు, భయాలు ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. నరదిష్టి కూడా తొలగిపోతుంది. అలాగే మీరు తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు, దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు స్వర్గప్రాప్తి అనేది కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు స్నానం చేసేటప్పుడు ఈ నియమాలను ఆచరించండి. అలాగే స్నానం చేసిన తర్వాత నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. ఇక తర్వాత ఇంటిని, వాకిలిని తప్పకుండా శుద్ధి చేసుకోవాలి. ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు కళ్ళుప్పు, కొంచెం పసుపు వేసుకొని ఇల్లు తుడుచుకోవాలి. అలా ఉప్పు నీటితో ఇల్లు తుడవటం వలన ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీటిని చల్లుకోవాలి. గుమ్మం బయట కూడా చక్కగా ఆవు పేడతో కళ్ళాపి చల్లుకోవటం, ముగ్గులు వేసుకోవటం ఇలాంటివి చేయాలి. మీ యొక్క ఇంటి గడపలకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. కార్తీక అమావాస్య కాబట్టి ఇంటి గుమ్మానికి వేపాకుల తోరణాలను కట్టుకోండి. బంతిపూల తోరణాలు కాకుండా మామిడి తోరణాలు కానీ లేదా వేపాకుల తోరణాలు కానీ కట్టుకుంటే మీకు చాలా మంచిది. మనకు అమావాస్య తాలూకా దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. అలాగే ఇంటి ప్రధాన ద్వారం మీద స్వస్తిక్ గుర్తును కూడా వేసుకోండి. స్వస్తిక్ గుర్తులో దైవశక్తి ఉంటుంది.
ఈ రోజున ఉసిరి దీపాలు వెలిగిస్తే మీకు అఖండ రాజయోగం అనేది పడుతుంది. ధన సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. ఎందుకంటే కార్తీక మాసంలో ఉసిరి దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అలాగే తులసి మొక్క దగ్గర కూడా ఒక చిన్న ఉసిరి దీపాన్ని వెలిగించండి. ఇంకా ఈ రోజున మీకు దగ్గరలో శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళి, శివుడు అభిషేకప్రియుడు కాబట్టి శివలింగానికి తప్పకుండా ఈ రోజున అభిషేకం చేయండి. పాలతో కానీ, పంచామృతాలతో కానీ, పండ్ల రసాలతో కానీ చెయ్యండి. ఏమీ వేవనుకుంటే చెంబుడు నీటితోనైనా ఆ శివయ్యకు అభిషేకం చేయటం వల్ల ఆ శివయ్య ఎంతగానో మురిసిపోతాడు. మీరు ఈ రోజున అభిషేకం చేయటం వల్ల కోటి జన్మల పుణ్యఫలితంతో మీరు కుబేరులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. దోషాలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా శివలింగానికి మారేడు దళాలతో, అష్టపుష్పాలతో, అంటే ఎనిమిది రకాల పుష్పాలు, అంటే చామంతి, శంకు పుష్పాలు, తెల్లజిల్లేడు పుష్పాలు, గన్నేరు పుష్పాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా. అలాంటి ఎనిమిది రకాల పుష్పాలతో మీరు ఆ తండ్రికి అలంకరణ చేసి ఇంట్లోనైనా సరే అలా దీపారాధన చేస్తే మీకు ఉన్నటువంటి అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి మీకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మనకి అమావాస్య రోజున పెద్దల పేర్లు మనసులో తలుచుకొని మీరేంటంటే కాకికి ఒక ముద్ద అన్నం ఆహారాన్ని తినిపించండి. అంటే మీరు తినే ముద్దలో తొలి ముద్దను తీసి కాకికి పెట్టడం వల్ల ఆ కాకుల రూపంలో పెద్దవారు వచ్చి ఆ ముద్దను తింటే మనకున్నటువంటి పితృదోషాలనేవి తొలగిపోతాయి. పితృదోషాలు, పితృశాపాలు అనేవి చాలా ప్రమాదకరమైనవి. మృత్యుదోషాలు ఇలాంటివన్నీ కూడా వీటి వల్లే కలుగుతూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా అవి పెట్టేసేసి కాకి కనిపిస్తే ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని చెప్పుకోండి. ఎందుకంటే శనిదేవుని యొక్క వాహనం కూడా కాకే కాబట్టి ఈ రోజున ఇలా చేయటం అనేది మీకు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని కలిగిస్తుంది.
అలాగే కార్తీక అమావాస్య రోజున ఏంటంటే చక్కగా స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత బ్రహ్మ ముహూర్తంలోనే ఇంట్లో దీపారాధన చేసుకుంటే మంచిది. అయితే మరి ఇన్ని చేసుకుంటున్నాము, మరి కూరల విషయంలో కూడా జాగ్రత్త ఉండాలి కదా. ఈ రోజు వండకూడని కూరల్లో ముఖ్యమైన కూరగాయ వచ్చేటప్పటికి ముందుగా క్యాబేజీ. క్యాబేజీ అనేది ఈ రోజున అంటే ఈ కార్తీక అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చేయకూడదు. కాదని తింటే మాత్రం మీరు కోరి కోరి కష్టాలను తెచ్చుకున్నట్లే. ఇక తర్వాత కూరగాయ పొట్లకాయ. ఈ పొట్లకాయను కూడా పొరపాటును కూడా వండకూడదు, తినకూడదు. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో మనకు ఇది చివరి రోజు కాబట్టి ఈ పొట్లకాయను వండటం వలన, అంటే మనకు పరమేశ్వరుడి మెడలో నాగేంద్రస్వామి ఉంటాడు కదా, ఈ పొట్లకాయ కూడా ఆ పోలికను కలిగి ఉంటుంది కాబట్టి పొట్లకాయ వండవద్దు, తినవద్దు. ఇక తర్వాత కూరగాయే క్యారెట్టు, బీట్రూటు, దుంపలు. బంగాళదుంపలు, చిలకడ దుంపలు ఇలాంటివేవైనా సరే, అలాగే క్యారెట్టు, బీట్రూట్లు కూడా ఎక్కువగా జ్యూసుల్లో వాడుతూ ఉంటారు. ఇలా క్యారెట్టు, బీట్రూటు, దుంపలు అంటే ఫ్రైలు కానివ్వండి, చారు రూపంలో వేసుకోవటం కానీ ఇలా కూడా చేయవద్దు. ఎందుకంటే ఇవి వాతానికి సంబంధించిన వస్తువులు కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున వండవద్దు, తినవద్దు, గ్రహాలు వ్యతిరేకిస్తాయి. తర్వాత ఎర్ర కందిపప్పు. ఈ ఎర్ర కందిపప్పును గుర్తుపెట్టుకొని ఎవ్వరూ కూడా ఈ కార్తీక అమావాస్య రోజున వండటం కానీ తినటం కానీ చేయవద్దు. మీరు కావాలంటే పసుపు రంగులో ఉండేటటువంటి కందిపప్పును వండుకోవచ్చు, కానీ కార్తీక అమావాస్య రోజున ఈ ఎర్ర కందిపప్పు గ్రహాలకు వ్యతిరేకంగా ఉంటాయి. ఈ ఎర్ర కందిపప్పు ఏంటంటే గబుక్కున మనకు ఒక పది నిమిషాల్లో ఉడికిపోతుంది పప్పు, కుక్కర్ కూడా అవసరం లేదు. కాబట్టి చాలామంది ఏంటంటే ఎర్ర కందిపప్పును బాగా వండుతూ ఉంటారు. కానీ ఈ కార్తీక అమావాస్య రోజున ఈ పప్పును వండొద్దు, తినద్దు. టమాటా పప్పు అవ్వచ్చు, పప్పుచారు అవ్వచ్చు, లేకపోతే ఇడ్లీల్లో చేసుకునే సాంబార్ రూపంలో అవ్వచ్చు, ఇలా ఏ రూపంలోనైనా సరే ఈ కార్తీక అమావాస్య రోజున ఎర్ర కందిపప్పును మాత్రం పొరపాటును కూడా వండినా తిన్నా కూడా అప్పుల పాలైపోతారు. చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఎర్ర కందిపప్పుకి పసుపు కందిపప్పుకి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకొని ఎర్రపప్పును మాత్రం వండొద్దు.
ఇక తర్వాత తీపి గుమ్మడికాయ. ఈ తీపి గుమ్మడికాయను కూడా ఈ కార్తీక అమావాస్య రోజున పులుసు రూపంలో కానీ, గుమ్మడికాయ స్వీట్స్ రూపంలో కానీ, గుమ్మడికాయ హల్వా రూపంలో కానీ వండద్దు. అలాగే ఈ మధ్య బూడిద గుమ్మడికాయను జ్యూసుల్లో బాగా వాడుతున్నారు, చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. కానీ ఈ కార్తీక అమావాస్య రోజున బూడిద గుమ్మడికాయను పక్కన పెట్టేసేయండి. కావాలంటే మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి, లేకపోతే దిష్టి తీసేయండి. తద్వారా మీకు చాలా మంచి జరుగుతుంది. కానీ గుమ్మడికాయ వండొద్దు, తినద్దు. ఇక తర్వాత ఈ సీజన్లో మనకు బాగా దొరికే పుట్టగొడుగులు, నాటు పుట్టగొడుగులు.
ఇవి కూడా ఈ కార్తీక అమావాస్య రోజున పొరపాటున వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. కాదు కూడదని తింటే మాత్రం మీరు కోరి కోరి కష్టాలను తెచ్చుకున్నట్టు అవుతుంది. ఇవి పుట్టల మీద కూడా మొలుస్తూ ఉంటాయి. ఇక తర్వాత వంకాయలు, గుత్తి వంకాయలు కానివ్వండి, వంకాయ బజ్జీలు కానివ్వండి, మసాలా కర్రీస్ కానీ, ఇలా వంకాయల్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. ఇక తర్వాత non veg, chicken, mutton, fish, sea food ఇలాంటివి ఏవి కూడా పొరపాటున కూడా వండినా తిన్నా కూడా, అమావాస్యలే ఏముందిలే అని చెప్పేసి వండినా తిన్నా మాత్రం చేతులారా మీరు కష్టాలను తెచ్చుకున్నట్లే అవుతుంది. అసలు ఈ ఒక్కరోజు అంటే కార్తీక అమావాస్య రోజున మాత్రం ఈ నాన్ వెజ్ను పూర్తిగా పక్కన పెట్టేసేయండి. బయట తిన్నా కూడా మీకు దోషం అనేది వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మనకు చాలామంది కూడా శాకాహారంగా భావించేటటువంటి కోడిగుడ్డు, ఈ కోడిగుడ్డు కూడా మనకు నాన్ వెజ్జే కాబట్టి కోడిగుడ్డును కూడా పొరపాటును కూడా వండటం కానీ తినటం కానీ చేయవద్దు. బిర్యానీస్ కానివ్వండి, పులావులను కానివ్వండి, ఇంటికి ఫ్రెండ్స్ వచ్చారులే ఏముందిలే అని చెప్పేసి ఏ రూపంలో తిన్నా కూడా ఏ ఫ్రెండ్ కూడా మీకు సహాయం చేయడు. అది గుర్తుపెట్టుకోండి. ఈ విషయాల్లో మాత్రం జాగ్రత్త తప్పనిసరి.
ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ కూరలు ఏవీ కూడా రేపు ఈ కార్తీక అమావాస్య రోజున పొరపాటున వండటం కానీ తినటం కానీ చేశారంటే మాత్రం కోరి కోరి కష్టాలను కొనుక్కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. అప్పుల పాలైపోతారు. జన్మ జన్మల దరిద్రం, అలాగే మృత్యుదోషాలు చాలా వెంటపడి బయటికి వెళ్లిన వాళ్ళు ఇంటికి వచ్చేదాకా మనకు భయంగా ఉంటుంది. అలాగే ఏంటంటే చేసే పూజలకు ప్రతిఫలం లేదు అని అనుకోటానికి కారణాలు కూడా మనం చేసే ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్లే. చిన్నవే కానీ ఇవి చాలా ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటాయి. కాబట్టి పొరపాటున కూడా ఈ కూరలను వండటం కానీ తినటం కానీ చేయవద్దు. ఇక ఈ రోజున తప్పకుండా శివపార్వతుల యొక్క పటం ముందల దీపారాధన చేసుకోవాలి. బ్రహ్మముహూర్తంలో అంటే నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపు దీపం వెలిగిస్తే చాలా మంచిది. చక్కగా మీ ఇంట్లో ఉన్నటువంటి శివపార్వతుల యొక్క చిత్రపటానికి గంధము, కుంకుమ, పుష్పాలతోటి అలంకరణ చేసి నెయ్యి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ రోజున ఇందాక మనం చెప్పినట్లుగా శివుడికి అష్టపుష్పాలతో అంటే గన్నేరు, బిల్వపత్రం, నీలం రంగు శంకు పుష్పాలు, జిల్లేడు పుష్పాలు, సన్నజాజులు ఇలాంటి పుష్పాలతో ఎనిమిది రకాల పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే ఆ శివయ్య ఎంతగానో మురిసిపోతాడు. శివయ్యకు నైవేద్యంగా బెల్లం ముక్కను నివేదిస్తే చాలా మంచిది. అలాగే ఈ రోజున నారికేళ్ల దీపము, ఉసిరి దీపము, అలాగే మీకు దగ్గర్లో ఉన్నటువంటి శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం గనక వెలిగించినట్లయితే మీరు సంవత్సరం మొత్తం దీపారాధన చేసినంత పుణ్యము లభిస్తుంది. అలాగే పిండి దీపమైనా ఉసిరి దీపమైనా ఇలా ఏదైనా సరే మీకు అందుబాటులో ఉన్నటువంటి దీపాలు వెలిగించటం ద్వారా ఆ శివయ్య యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా మీకు కలుగుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసం చివరి రోజున వీటిట్లో ఏదో ఒక దీపాన్ని వెలిగించి ఆ శివయ్య యొక్క అనుగ్రహాన్ని పొందండి.
ఈ రోజున జపించేటటువంటి శివమంత్రాలకు కూడా చాలా పుణ్యఫలితం లభిస్తుంది. ఓం నమః శివాయ,
అనే శివపంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం వలన ఆ శివయ్య యొక్క అనుగ్రహమనేది వెంటనే మీకు కలుగుతుంది. శివయ్య అభిషేక ప్రియుడు కాబట్టి శివాలయానికి వెళ్ళటానికి కొంతమందికి కుదరదు. అలాంటి వారు మీ ఇంట్లో ఒక చిన్న శివలింగం ఉన్నా కూడా చక్కగా మీరు ఆ శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. అంటే శివలింగం కొంతమందికి ఇంట్లో ఉండదు. అలాంటి వారు చక్కగా బంకమట్టితో ఒక చిన్న శివలింగం ఆకారాన్ని తయారు చేసుకుని మీ పూజగదిలో ప్రతిష్ఠించుకుని చక్కగా అలాగైనా సరే శివ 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 అంటూ అభిషేకం చేసుకోండి. అన్నాభిషేకం చేస్తే ఇంకా కోటి జన్మల పుణ్యఫలితం కలుగుతుంది. అన్నాభిషేకం అంటే ఏమీ లేదండి, మీరు అన్నం వండుతారు కదా, ఆ అన్నాన్ని ఏంటంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడికించాలి. మనకు ఆ అన్నం ఏంటంటే ఏ మెతుకుకి ఆ మెతుకు అంటకుండా మనకు పుష్పాల్లాగా రాలుతూ ఉంటుంది. అలాంటి సమయంలో ఉన్నటువంటి అన్నాన్ని తీసి చక్కగా శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం అనేది కలుగుతుంది. అన్ని అభిషేకాల్లో కల్లా అన్నాభిషేకమనేది చాలా శక్తివంతమైనదని మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి తప్పకుండా మీరు ఇలా చేయండి. ఎందుకంటే మానవుని యొక్క జీవితానికి అన్నానికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. వంద రకాలు వేల రకాలు తిన్నా ఒక్క ముద్ద అన్నం తినకపోయినా మనకు కడుపనేది నిండవు. కాబట్టి అన్నమనేది అంత శక్తివంతమైనది. అన్నం పరబ్రహ్మ స్వరూపమని అంటారు. అలాగే దానాలలో కల్లా కూడా అన్నదానం చాలా గొప్పది. కాబట్టి అలాంటి అన్నాభిషేకం మీ యొక్క తలరాతనే మారుస్తుంది. ఈ రోజున దీపదానమవ్వచ్చు, అన్నదానమవ్వచ్చు, మీకు కోటి రెట్ల పుణ్యఫలితాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ రోజున మీ ఇంటికి రాళ్ల ఉప్పు అంటే కళ్ళు ఉప్పుతో దిష్టి తీయండి. అలా తీయటం వలన నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో పిల్లలు ఉన్నా కూడా ఈ కార్తీక అమావాస్య రోజున తప్పకుండా ఉప్పుతో దిష్టి తీయండి. అలా చేయటం వలన చాలా మంచి జరుగుతుంది, మీకున్న దిష్టి పోతుంది.
ఎవరైతే అనారోగ్య సమస్యలతో, మానసిక సమస్యలతో బాధపడుతూ ఉంటారో పెద్దవారైనా సరే ఈ అమావాస్య రోజున దిష్టి తీయటం వలన మీకున్నటువంటి ఆ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశదీపాన్ని వెలిగిస్తారు. ఈ రోజున ఆ ఆకాశదీపాన్ని చూడటం వలన మీకున్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ రోజున చేసే దానధర్మాలకు రెట్టింపు పుణ్యఫలితమనేది లభిస్తుంది. ఈ కార్తీక అమావాస్య రోజున బ్రాహ్మణులకు స్వయంపాకం దానంగా ఇవ్వండి. అలా ఇవ్వటం వలన చాలా మంచిది. ఈ రోజున పేదవారికి నల్ల నువ్వులు కానివ్వండి, మినుములు కానివ్వండి, ఇలాంటివి నలుపు రంగులో ఉన్నవి ఈ కార్తీక అమావాస్య రోజున దానంగా ఇవ్వటం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. దీన్నే తిలాదానం అంటారు. ఇలా నువ్వులను కాని మినుములను కానివ్వండి దానం చేయటం వలన మీ ఇంటి యొక్క సంపద బాగా పెరుగుతుందని చెప్పేసి మనకు శాస్త్రంలో చెప్పటం అనేది జరిగింది. ఈ అమావాస్య రోజున మీకు శక్తి ఉంటే ఉపవాసం ఉంటే చాలా మంచిది.
అసలు తినకుండా ఉండలేని వారు పండ్లు, పాలు ఇలాంటివి తీసుకుంటూ మీరు ఒక పూట ఉపవాసముండి సాయంత్రం చంద్రుణ్ణి చూసిన తర్వాత వంటిపూట భోజనాన్ని చేయవచ్చు. ఇలా చేయటం వలన మీకు చాలా పుణ్యమనేది వస్తుంది. అలాగే ఈ కార్తీక మాసం ముగిసిన తర్వాత మరుసటి రోజు పాడ్యమి తిథి ఏర్పడుతుంది. దీన్నే పోలిపాడ్యమి అంటారు. మనకి ఇది నవంబర్ ఇరవై ఒకటో తేదీ శుక్రవారం రోజున ఈ పోలిపాడ్యమే వస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ముప్పై రోజులుంటాయి. ఈ పోలిపాడ్యమి రోజున మీరేంటంటే ముప్పై ఒత్తుల దీపం గనక వెలిగించి చక్కగా నదుల్లో వదిలితే చాలా పుణ్యమనేది కలుగుతుంది. ఈరోజు ముప్పై ఒత్తులతో దీపారాధన ఎందుకు చేస్తారు అనంటే ఈ కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది.
అంటే ముప్పై ఒత్తులను తీసుకొని వాటిని ఒక గుత్తిలాగా కట్టేసి ఆ ఒత్తులనేంటంటే ఆవు నెయ్యిలో గాని నువ్వుల నూనెలో గాని నానబెట్టాలి. అలా నూనెలో నానబెట్టినటువంటి ఆ ఒత్తులను తీసి చక్కగా ఒక అరటిదొప్ప తీసుకుని ఆ అరటిదొప్పలో ముప్పై ఒత్తుల దీపం వెలిగించి నదుల్లో వదలాలి. ఇలా ఎవరైతే నదుల్లో వదుల్తారో తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా చేయటం వల్లేంటంటే జాతకంలో ఉన్నటువంటి శనిదోషాలు, మృత్యుదోషాలు, వివాహాలు కొంతమందికి ఆలస్యమవుతాయి. కొంతమందికి చదువుకున్న ఉద్యోగాలు లేక, మానసిక స్థితి, ఆరోగ్య స్థితులు సరిగ్గా లేక, కుటుంబపరంగా ఆర్థిక సమస్యలతోటి, అప్పుల బాధలతోటి ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి తప్పనిసరిగా ఈ కార్తీక అమావాస్య రోజున మేం చెప్పినటువంటి నియమాలను ఆచరిస్తూ చక్కగా ఇలా దీపారాధన చేసుకోవటము, ఇంట్లో మేం చెప్పినటువంటి ఈ కూరలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వండవద్దు, తినవద్దు. అలాగే ఈ రోజున నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళొద్దు. అలాగే అమావాస్య రోజున తలకు నూనె రాసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, జుట్టు విరబోసుకోవటం, గోళ్లు కొరుక్కోవటము, తిట్లు, శాపనార్థాలు ఇలాంటివి పొరపాటును కూడా చెయ్యవద్దు. అలా కాదని చేస్తే మాత్రం లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి ఇలాంటి పొరపాట్లనేవి చెయ్యొద్దు. నలుపు రంగు బట్టలు వేసుకోవద్దు. రోడ్డు మీదకు ఏదైనా పనిమీద వెళ్ళినప్పుడు కాళ్లు కడుక్కుని లోపలికి రండి. పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, దూర ప్రయాణాలు కూడా చెయ్యకుండా ఉండటమే మంచిది. అర్థమైంది కదండి? ఈ కార్తీక అమావాస్య రోజున ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు, అలాగే ఏ కూరలను వండకూడదు, దీపారాధన ఎలా చెయ్యాలి, ఇలాంటి విషయాలన్నింటి గురించే తెలుసుకున్నారు కదా.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.